అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కార్లు విడిభాగాల దొంగ అరెస్ట్. ఇరవై లక్షల రూపాయల విలువైన డీజిల్ పంప్స్, ఇంజెక్టర్లు స్వాధీనం చేసుకుని ముద్దాయిని రిమాండ్కు తరలించినట్లు వివరాలు వెల్లడించిన Madanapalle D S P Kesappa. Telugu Desam party N R I Yashwant పై వైసీపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల్లో భాగంగా సిఐడి విచారణ హాజరైన అనంతరం యశ్వంత్కు సంఘీభావంగా కలిసి మాట్లాడిన రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు. మదనపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్గా తట్టి శ్రీనివాసరెడ్డి నియామకం. వరుసగా రెండోసారి చైర్మన్గా నియమితులై చరిత్ర సృష్టించిన శ్రీనివాసరెడ్డిని సన్మానించిన తట్టువారిపల్లి, కొండ మరిపల్లి గ్రామాల ప్రజలు, ప్రజా ప్రతినిధులు. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న పాల వ్యాను, ఇద్దరు మృతి, ఒకరి పరిస్థితి విషమం. జాతీయ రహదారిపై చోటు చేసుకున్న ఘటన.
ఇక డీటెయిల్స్ చూస్తే కారుతో సహా పన్నెండు కార్లకు సంబంధించిన ఇరవై లక్షల విలువైన విడిభాగాలు, డీజిల్ పంప్, ఇంజెక్టర్స్ ను దొంగతనం చేసే హర్షద్ ను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలిస్తున్నట్లు మదనపల్లె డీఎస్పీ కేశప్ప తెలిపారు.
గురువారం మదనపల్లి డీఎస్పీ కేశప్ప తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సీఐ శివాంజనేయులు, ముదివేడు ఎస్ఐ ముబిన్ తాజ్లు కురబలకోట మండలం అంగళలో కార్లను తనిఖీ చేస్తుండగా టాటా ఇండిగో కారులో కారు విడిభాగాలైన ఇంజెక్టర్లు, డీజిల్ పంపులు తరలిస్తుండగా పట్టుకుని రిమాండ్కు పంపినట్లు తెలిపారు. ఈ సమావేశంలో సీఐలు శివాంజనేయులు, శేఖర్, వల్లిబాసు పాల్గొన్నారు.
మా ఎస్పీ గారు ఆదేశాలు ఆదేశాల మేరకు, కృష్ణారావు ఆదేశాల మేరకు మా C I Shivanjaneyulu, one town S I, one town C I గారు భాష, తర్వాత రూరల్ సిఐ శేఖర్, ఇంకా మా ఎస్ఐ రెడ్డి అందరూ కలిసి వెహికల్ చెక్ చేస్తూ ఉండగా సుమారు లెవెన్ ఏఎం ఆ ప్రాంతంలో బెంగళూరు వైపుకు సస్పీషియస్గా కారు పోతా అంటే చెక్ చేశారు. ఆ కారులో హర్షద్ అనే పద్దెనిమిది ఏళ్ళ పిల్లోడు, వాళ్ళ నాయన చంద్ చాంద్ బాషా, బండవీధి, కలిచెర్ల గ్రామం, పెద్దమాన్యం. అతను ఇక్కడ వర్క్షాపుల్లో పనిచేస్తున్నాడు. అతని దగ్గర ఒక మూటలో సుమారుగా డీజిల్ పంపు సెట్లు ఉంటాయి చూడు, ఈ ఇథియోపియా దాంట్లో ఇన్నోవా నాజిల్ నాజిల్స్ డీజిల్ అట్లా నాజిల్స్ పన్నెండు కార్లకు సంబంధించిన డీజిల్ పంప్ సెట్లు, తర్వాత పన్నెండు కార్లకు సంబంధించిన నలభై ఎనిమిది ఇంజెక్టర్స్, ఇవన్నీ కూడా తీసుకున్నాం. ఇవన్నీ మేము మెకానిక్ దగ్గర చూపిస్తే చాలా వర్తబుల్. అది ఒక్కొక్కటి ఒక సెట్ వచ్చి వన్ ల్యాక్ పైన చేస్తాయి. కొత్తవి అయితే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్. ఈ అతని కారు వచ్చి A P thirty one B H thirty five twenty three కారులో ఇవన్నీ తీసుకొని పోయి బెంగళూరుకి పోయి సేల్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు. ఇవన్నీ కూడా సుమారుగా వన్ మంత్ నుంచి మా మదనపల్లి టౌన్లో చేసుకుంటున్నాడు. అక్కడ అనుమానంగా పట్టుకొని ఆయన కారు అని విచారించగా అన్ని కూడా అడ్మిట్ అయినాడు. అడ్మిట్ అయ్యి సుమారుగా పన్నెండు డీజిల్ పంపులు, నలభై ఎనిమిది ఇంజెక్టర్లు ఇంటాక్ట్గా సీజ్ చేశాం. వర్త్ రూపీస్ కార్తో vehicle twenty lakhs worth rupees అతని దగ్గర మేము సీజ్ చేసాం. ఇప్పుడు రిమాండ్ పంపిస్తాం.
గురువారం పీలేరులో కాపు సంక్షేమ సేన ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో తమ జాతి ఐక్యత యొక్క ఆవశ్యకతను మాట్లాడిన వక్తలు నొక్కి చెప్పారు. రాజకీయంగా తమ శక్తిని చాటుకోవాల్సిన సమయం ఆసన్నమైందని గుర్తు చేశారు. కాపు, బలిజ, ఒంటరి, తెలగ జాతిలో ఎవరికి ఏ అవకాశం వచ్చినా పరస్పరం సహకరించుకోవాలని పెద్దలు కోరారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆమంచి స్వాములు, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు, రాష్ట్ర కాపు సంక్షేమ సేన executive member Battini Madhubabu, Janasena party జిల్లా కార్యదర్శి దారు మణిత, జనసేన పార్టీ సీనియర్ నాయకులు శ్రీరామ రామాంజనేయులు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, కడప జిల్లా అధ్యక్షులు, కాపు సంక్షేమ శాఖ తిరుపతి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కొండా రాజమోహన్, తిరుపతి జిల్లా కార్యదర్శి కృష్ణారాయల్ సురేష్ మరియు మదనపల్లి జనసేన నాయకులు కుప్పల శంకర, కోటకొండ చంద్రశేఖర్, తుపాకుల ధరణి కుమార్, వినయ్ కుమార్, గణేష్, సుప్రీం, హర్ష కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిస్థితి అన్న వీక్నెస్ ని తెచ్చి ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారిని కూడా దెబ్బతీసే ప్రయత్నం చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు చుట్టూ చీకటి, గాఢాంధకారం, చేతిలో దీపం లేదు, అయినా గుండెల నిండా ధైర్యం ఉంది అని ప్రతి ఒక్కరిని ముందుకు నడిపిస్తూ ఈ రోజు ఆయన జస్ట్ నలభై ఎనిమిది గంటలు కాలేదు పవన్ కళ్యాణ్ గారు పవన్ ప్రజెంట్ అంటే నేను నీకు ఒక అవకాశం ఇచ్చాను కదా, ఆ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బలిజ మీద, ప్రతి ఒక్క కాపు మీద ఉంది. సో ఆయన చెప్పిన విధంగా ఆయనకు ఒక మనకు ఒక ప్లాట్ఫామ్ అనేది ఇచ్చారు. ఇప్పుడు మన వంతు ఏమంటే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మూడు నెలలు కూడా సరిగ్గా చూసుకుంటున్నాం ఎలక్షన్ అనేది. ఈ ఎలక్షన్ మన ఎలక్షన్ గా తీసుకోవాలి. ఆపోజిట్ లో ఎవరున్నారని మనకు అనవసరం. కానీ మనకు దారి చూపిస్తున్న దేవుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని ఒక పక్క పార్టీ పెట్టి దిక్కు చూపిస్తుంటే ఇంకో పక్క హరిరామ జోగయ్య, రెండు పక్కలు తీసుకుని ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క హరిరామ జోగయ్య గారు. సో మనం నడిపించేదానికి రథసారథులై నడుస్తుంటే మనకెందుకు భయం? ఖచ్చితంగా మనము అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలి. అదేవిధంగా మీ మీ ప్రాంతాల్లో ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళు ప్రత్యక్షంగా ప్రజల్లోకి పోయి ఈ యొక్క వైసీపీ యొక్క వైఫల్యాలను ఫస్ట్ మనం ప్రజలకు తెలియ
నాకు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి మరియు పితృ సమానులైనటువంటి కేఎస్ఎస్ అధ్యక్షుడు నా సోదరుడు, అతన్ని చూస్తానే నాకు సోదరభావం కలుగుతుంది. ఆమంచి స్వామి గారు, ఆయన చా రాజకీయ మన రాయలసీమ కోఆర్డినేటర్గా ఇక్కడ రావడం మన అందరి అదృష్టం. ఆయన రేపొగళ్ళు కష్టపడుతూ ఎట్లా ఈయన తిరుగుతాడా, ఈయనకి ఎంత ఓపిక ఉందా అని మేము ఎన్నోసార్లు అనుకున్నాం. ఏ మీటింగ్లో చూసినా ఎప్పుడు చూసినా మన ప్రజా సంఘం వాళ్ళు కనుక కనపడితే వెళ్ళిపోతాడు, ఆయన రేపు అందరినీ కనుక్కొని పోతాడు. అలాంటి ఏ సింహం, అలాంటి వ్యక్తి మనతో ఉండడం మనకందరికీ గర్వకారణం. అలాగే నాకు మంచి మంచి ఆలోచనలు ఇస్తూ కేఎస్ఎస్ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు మధుబాబు గారికి, నా సోదరుడైనటువంటి దినేష్ గారికి, శ్రీరామ్ శ్రీనా గారికి, మరి ముఖ్యంగా శరత్ బాబు గారికి.
Telugu Desam party activities N R I Yashwant పై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల్లో భాగంగా సిఐడి విచారణకు హాజరై విచారణ అనంతరం ఎస్ యశ్వంత్ కి మద్దతుగా మాట్లాడి తమ సంఘీభావాన్ని తెలియజేసిన రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు.
ప్రజలు ఏ విధంగా మోసపోతున్నారు అని ప్రజలకు నిత్యం అమెరికాలో ఉంటూ అక్కడ జాబ్ చేసుకుంటూ కంపెనీలు నడిపిస్తూ పదహైదు సంవత్సరముల నుంచి కూడా ఇప్పుడు పబ్లిక్ను ఎక్కువ అవేర్నెస్ చేస్తున్న దానికి వైసీపీ ప్రభుత్వం కక్ష కట్టి అన్న తల్లికి బాగలేదని హైదరాబాద్కు వస్తే సిఐడి అధికారులు తీసుకెళ్లి గుంటూరుకు తీసుకెళ్లి నోటీసులు ఇవ్వడం, మళ్ళా తర్వాత ఇవాళ తిరుపతికి వచ్చి మీరు సిఐడి కార్యాలయానికి రావడం చెప్పడం, ఇదంతా చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అనే టీంకు పిరికి పంద చర్య ఇది.
మదనపల్లె వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న నిసార్ అహ్మద్ గురువారం వెలుగు ప్రత్యేక పాఠశాలను సందర్శించారు. చిన్నారులు, వృద్ధులు పుష్పాలతో నిసార్ అహ్మద్ కు స్వాగతం పలికారు. వెలుగు సెక్రటరీ ఉదయ్ మోహన్ రెడ్డి, వెలుగు వృద్ధాశ్రమం సూపరింటెండెంట్ ఉదయ్ కుమార్ రెడ్డిలు సాదరంగా ఆహ్వానించారు. నిసార్ అహ్మద్ వృద్ధాశ్రమంలోని వృద్ధులందరినీ ప్రేమతో పలకరించారు.
వెలుగు సంస్థ మంచి కార్యక్రమాలను చేస్తున్నందున వెలుగు సెక్రటరీ ఉదయ్ మోహన్ రెడ్డిని అభినందించారు. తర్వాత వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి వెలుగు సంస్థ యొక్క కార్యక్రమాలను గురించి వివరించారు. అనంతరం సోషల్ వర్కర్ గీత మాట్లాడుతూ నిసార్ అహ్మద్ మితభాషి, మృదు స్వభావం, సేవాభావం కలిగిన వ్యక్తి అని తెలిపారు. కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని ప్రజలకు సేవ చేసే వ్యక్తిత్వం ఉన్నవారని, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో డీఈగా పనిచేస్తూ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారని తెలిపారు. వీరికి మదనపల్లె పరిసర మండలాల రైతులతో, కాంట్రాక్టర్లతో మంచి సత్సంబంధాలు కలిగిన వ్యక్తి అని, గత నలభై సంవత్సరాలుగా వెలుగు సెక్రటరీ ఉదయమోహన్ రెడ్డికి మంచి సన్నిహితుడని తెలిపారు. వీరి తండ్రి ప్యారిజాన్ మరియు ఉదయమోహన్ రెడ్డి తండ్రి వెంకటరమణతో మంచి సంబంధం కలిగి ఉండేవారని, ఇలాంటి కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన నిస్సార్ అహ్మద్ ప్రస్తుతం రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయుచున్న సందర్భంగా మన వెలుగు సంస్థ తరపున అభినందనలు తెలియజేశారు. ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలని అన్నారు. అనంతరం వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేసి స్వీట్స్ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి వెలుగు సెక్రటరీ ఉదయ్ మోహన్ రెడ్డి, ట్రెజరర్ రఘునాథ్ రెడ్డి, వాసుదేవరెడ్డి, వైసీపీ నాయకులు, వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి, వైసీపీ నాయకులు, వెలుగు సిబ్బంది, చిన్నారులు పాల్గొన్నారు.
ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రధాన అనుచరుడు ఓబన్న జయంతి కార్యక్రమాన్ని మదనపల్లె పట్టణంలో వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక చౌడేశ్వరి కళ్యాణ మండపం నుండి ద్విచక్ర వాహన ర్యాలీగా N T R circle, Bengaluru bus stand, Chittoor bus stand circle నుండి R T C bus stand, Ramarao colony మీదుగా చౌడి శ్రీ కళ్యాణ మండపం వరకు పెద్ద ఎత్తున ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా వడ్డెర సంఘం నాయకులు రెడ్డప్ప మాట్లాడుతూ ఓబన్న లాంటి మహనీయులను ఆదర్శంగా తీసుకుని నేటి యువత దేశం కోసం పనిచేయాలని, చెడు వ్యసనాలను పక్కన పెట్టాలని, కులానికి ఎటువంటి సందర్భంలోనైనా అందరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర యువ నాయకులు బండి ఆనంద్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల నలభై ఐదు నుంచి పద్దెనిమిది వందల నలభై ఏడు మొట్టమొదట స్వాతంత్రం కోసం ఉద్యమించినటువంటి నాయకులు ఓబన్న మన తెలుగువారు కావటం, మన రాయలసీమ ముద్దుబిడ్డలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వారి అనుచరుడు వడ్డే ఓబన్న పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ స్వతంత్ర సంగ్రామానికి స్ఫూర్తినిచ్చినటువంటి నాయకులు అని కొనియాడారు. ఇటువంటి నాయకులను మన కులం వారే కాకుండా జాతి మొత్తం జరుపుకునే విధంగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని అన్నారు. అదేవిధంగా నేటి యువతకు ఇటువంటి మహనీయుల వీర చరిత్రను భావితరాలకు తెలియజేసే విధంగా పాఠ్యపుస్తకాల్లో సైతం వీరి జీవిత చరిత్రలు ఉండాలని కోరడం జరిగింది. రేపనముని మాట్లాడుతూ ఇటువంటి స్వాతంత్ర సమరయోధుల వేడుకలను పక్కనున్న తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోందని, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో మేకల రెడ్డిశేఖర, గున్నభూషణ్, టైగర్ సీనా, కౌన్సిలర్ శ్రీనివాసులు, రెడ్డెప్ప, చిన్నరాయుడు, నాగేంద్ర పెద్ద ఎత్తున వడ్డెర కుల నాయకులు పాల్గొన్నారు.
స్వాతంత్రం కోసం మొట్టమొదటిసారిగా ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులు వడ్డె ఓబన్న గారు. ఈయన పద్దెనిమిది వందల నలభై ఐదు నుండి పద్దెనిమిది వందల నలభై ఏడు వరకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దేశ స్వాతంత్రం కోసం నడుం కట్టినటువంటి నాయకులు. ఈ వీరి యొక్క స్ఫూర్తితోనే ఝాన్సీ లక్ష్మీ బాయి గారు కావచ్చు, మంగళ పాండే గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు సైతం అర్పించడం కోసం ఒక దిశానిర్దేశం చేసి ఆదర్శంగా నిలిచినటువంటి నాయకులు శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, వడ్డె ఓబన్న గారు. అటువంటి వడ్డె ఓబన్న గారి యొక్క జయంతి సందర్భంగా మదనపల్లిలో ఉండేటటువంటి ఈ రోజు వడ్డెర కుల బంధువులందరూ కలిసి ఈ రోజు వారి యొక్క జయంతి జరుపుకోవడం దురదృష్టం. ఇటువంటి జాతీయ నాయకులని కులాల వారీగా కాకుండా మొత్తం అందరూ కలిసి చేసే విధంగా ప్రభుత్వాలు, జాతీయ నాయకులు అందరూ కలిసి ఉద్యమ రూపంలో ఈ కార్యక్రమాలు చేస్తే రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క యువతకి ఈ దేశం కోసం ప్రాణాలు
మదనపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా తట్టి శ్రీనివాసరెడ్డి నియమితులు కావడంతో తట్టివారిపల్లి, కొండ మరిపల్లికి చెందిన పలువురు వైసీపీ నాయకులు మదనపల్లిలోని శ్రీనివాసులు రెడ్డి స్వగృహంలో నేడు ఘనంగా పూలమాలలతో సత్కరించారు. మార్కెట్ కమిటీ చైర్మన్ గా శ్రీనివాసులు రెడ్డి సతీమణి తట్టి పార్వతమ్మ గత రెండేళ్లుగా విధులు నిర్వహించారు.
రైతు కుటుంబం నుంచి వచ్చిన శ్రీనివాసులు రెడ్డి మార్కెట్ కమిటీలో రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేశారు. మార్కెట్ కమిటీ చైర్మన్ గా తాము చేసిన సేవలను గుర్తించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డిలు, మదనపల్లి శాసనసభ్యులు నవాజ్ బాషాలు మరోమారు తమ కుటుంబానికి మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించడం పట్ల శ్రీనివాసులు రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. తనపై నమ్మకంతో మరోమారు మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించినందుకు తన వంతుగా రైతుల కోసం మార్కెట్ కమిటీలో మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు చేపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో తట్టివారిపల్లి సర్పంచ్ వేమారెడ్డి, ఎంపీటీసీ నీరుగట్టు రమణ, కొండా మరిపల్లి సర్పంచ్ ఇస్మాయిల్, సిటిఎం సురేంద్ర, నరేంద్ర రాయల్, షామీర్ కిషోర్ పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారికి, మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మన ఎంపీ మిథునన్న గారికి, మన ఎమ్మెల్యే నవాజ్ అన్న గారికి మరీ మరీ కృతజ్ఞతలు. మేము ఎప్పుడూ కూడా వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటామని మేమంతా కూడా చెప్తున్నాం. ఫస్ట్ మా మార్కెట్ యార్డ్ చైర్మన్ మా భార్యకి ఇచ్చినప్పుడు మేము ఎంతో కూడా సంతోషంగా మార్కెట్ యార్డ్ని ఎంతో అభివృద్ధిగా తీసుకెళ్ళడానికి మేము ఎంతో కృషి చేశాం. ఇప్పుడు.
మొదటి మొదటి మొట్టమొదటిసారిగా అక్కకి ఇచ్చడము చాలా గొప్ప విషయము. అదేవిధంగా మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు మన శ్రీనివాసులు రెడ్డి మీద నమ్మకంతో.
మార్కెట్ యార్డ్ చైర్మన్ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పేదల పెన్నిది, ఎంతో పేదలంటే చాలా అభిమానం మా తట్టి శ్రీనివాసరెడ్డి గారికి. ఎంత పెద్ద సమస్య అయినా అవలి.
చైర్మన్గా ఎన్నికైనందుకు నా బామర్ది అయిన తట్టి శ్రీనివాసరెడ్డి గారికి అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఈ చైర్మన్ పదవి రావడానికి కారణమైన ఎమ్మెల్యే నవాజ్ బాషా గారికి మరియు మన ఎంపీ మిథున్ రెడ్డి అన్న గారికి, వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను.
నిమ్మనపల్లి మండలంలో గత ఐదు రోజుల క్రితం నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ వాహనాల తనిఖీలలో భాగంగా పట్టుబడ్డ ఒక వ్యక్తికి గురువారం మదనపల్లి న్యాయమూర్తి పదిహేడు వేల రూపాయలు అపరాధం వేసినట్లు ఎస్ఐ తెలిపారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలలో వాహనాలు తనిఖీలో భాగంగా నిమ్మనపల్లి మండలం ముస్తూరు పంచాయతీ దిగువపల్లికి చెందిన రాహుల్ ముంజు సింగ్ గత ఐదు రోజుల క్రితం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడినాడని, అతనికి గురువారం మదనపల్లి సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ న్యాయమూర్తి ప్రవీణ్ కుమార్ ఎదుట హాజరుపరచగా మందుబాబుకు పదిహేడు వేల రూపాయలు అపరాధ రుసుం జరిమానాగా విధించినట్లు తీర్పు వెల్లడించారని నిమ్మనపల్లి ఎస్ఐ రామకృష్ణ తెలిపారు.
మండలంలో పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న మైనర్ బాలురు వాహనాలు మద్యం సేవించి నడపరాదని, ప్రమాదాలకు గురికాకుండా మందుబాబులు జాగ్రత్తలు పాటించాలని ఎస్ఐ రామకృష్ణ పేర్కొన్నారు. అనంతరం మండలంలోని బండ్లపై కొండయ్యగారిపల్లెలో అక్రమంగా నలభై లీటర్లు నాటుసారా విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులు రవి, దొరబాబులను అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాలలో పేకాట, కోడిపందాలు నిర్వహించరాదని, నిబంధనలకు వ్యతిరేకించి నిర్వహించిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో head constable Chakravarthy, Sivaramakrishna, constable Rajesh, Reddy Basha, Sivakumar తదితరులు పాల్గొన్నారు.
మన మండలంలో ఈ సారాయి మీద ఇటీవల కాలంలో ఈ సారాయి సారాయి మ్యానుఫ్యాక్చర్ కానీ, సారాయి అమ్మడం కానీ వాటి మీద దాడులు జరిపి గత మూడు రోజుల్లో రెండు కేసులు నమోదు చేయడం అనేది. ఒకటి బిట్టావాన్పల్లిలో ఒక కేసు నమోదు చేసి ఇరవై లీటర్ల సారాయి సీజ్ చేసి రిమాండ్ కూడా పంపించడం జరిగింది జరిగింది. అదేవిధంగా నిన్న కొండయ్యగారిపల్లిలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఇరవై లీటర్లు నాటు సారా సీజ్ చేసి అతన్ని కూడా రిమాండ్ జైలుకి పంపడం జరిగింది. అదేవిధంగా మన మండలంలో ఎవరైనా కానీ నాటు సారాయి కానీ, కర్ణాటక లిక్కర్ కానీ ఏమైనా కానీ అమ్మడం కానీ, తయారు చేసి అమ్మడం కానీ, తెచ్చి అమ్మడం కానీ జరిగితే వాళ్ళ మీద కేసులు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా సమాచారం తెలిస్తే మాకు సమాచారం తెలియ తెలియజేయవలసిందిగా మండల ప్రజలను కోరుతున్నాము. అదేవిధంగా ఇటీవల కాలంలో తాగి వాహనాలు నడిపి ఎక్కువ ప్రమాదాలు గుర గురవుతున్నారు. గురయ్యి ప్రమాదంలో చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇటీవల కాలంలో డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి వాహనాలు నడి నడిపిన వారిపై డ్రంక్ అండ్ డ్రైవ్ వెహికల్ తనిఖీ, వాహన తనిఖీ చేయడం జరిగి జరుగుతుంది. అదేవిధంగా ఒక నాలుగై ఒక ఐదు రోజుల క్రితం డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి పెట్టిన కేసులో ఈరోజు మన మదనపల్లి సెకండ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ గారు ఒక వ్యక్తికి పదిహేడు వేలు జరిమానా విధించడం జరిగింది. కాబట్టి దయచేసి మండల ప్రజలకు.
గంగవరం మండలం మారేడుపల్లి వద్ద గురువారం రోడ్డు ప్రమాదం జరిగినట్లు ఎస్ఐ ప్రతాప్ రెడ్డి తెలిపారు.
పలమనేరు పట్టణం నుంచి రాజేష్, నారాయణ, లోకేష్ ఒకే ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తుండగా బొలెరో పికప్ పాల లోడుతో వెళ్తూ వీరిని ఢీకొంది. రాజేష్, నారాయణ మృతి చెందగా లోకేష్కు తీవ్ర గాయాలయ్యాయని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామని బొలెరో డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్ఐ తెలిపారు. మృతుల బంధువులు మాట్లాడుతూ పొట్టకూటి కోసం మాడిలో వెల్డింగ్ షాప్లో పనిచేయడం కోసం వెళ్తూ మృతి చెందడం బాధ కలిగిస్తుందని, చిన్న బిడ్డలు కలిగి ఉన్న వారి కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరారు.
తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు నారాయణ, రాజేషు, లోకనాథం వీళ్ళు ముగ్గురు కూడా టూ వీలర్లో శివాడికి పోతా ఉన్నారు. పలమనేరు టౌన్ నుంచి బయలుదేరి బిల్డింగ్ వర్క్ కోసం శివాడికి పోతా ఉన్నారు. శివాడికి పోయే క్రమంలో ఆ బై రోడ్లో వెళ్ళేటప్పుడు ఆపోజిట్లో ఒక పాల ట్యాంక్ బొలెరో వెహికల్ వచ్చేసి వీళ్ళకు హిట్ చేయడం జరిగింది. ఈ యాక్సిడెంట్లో స్పాట్లోనే నారాయణ అనే అతను అక్కడే చనిపోయినాడు. తర్వాత రాజేష్ను, లోకనాథం ఇద్దరిని కూడా పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ పలమనేరు హాస్పిటల్ ట్రీట్మెంట్ పొందుతూ రాజేష్ తను కూడా దురదృష్టవశాత్తు చనిపోయినాడు. ఈ బొలెరో వెహికల్ను, ఆ వెహికల్ డ్రైవర్ను కూడా స్టేషన్ తీసుకొచ్చినాము. వాళ్ళ మీద కేసు నమోదు చేసి దాని వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము.
ఇతను లోకేష్కి ఎలా ఉంది సార్ ఇప్పుడు పరిస్థితి?
లోకనాథం అతనికి ఇంజూర్స్ అయినాయి. ప్రమాద పరిస్థితి ఏం లేదు, డెత్ పరిస్థితి ఏం లేదు, ఇంజూర్స్ అయినాయి.
అనుక్షణం ప్రజలపక్షం N N five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.